శ్రీకాకుళం జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిడ్డంగుల కార్యాలయం నెబ్బట్టు తనిఖీలు చేసిన శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ ప్రత్యక్షంగా పరిశీలించారు రైతులు మిల్లర్స్ కి నాణ్యమైన ధాన్యం ఇచ్చినప్పటికీ మిల్లర్స్ ఎఫ్సికి కి పంపించిన రైస్ నూక శాతం వస్తుందని అందువలన పరిశీలన భాగంగా లోడింగ్ అన్లోడింగ్ లేట్ అవుతున్నదన్న తెలియజేస్తున్నారు రైతులు పండించిన పంట మెల్లర్స్ సకాలంలో తీసుకోకపోవడం వలన రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు అలాగే రైతులు పంపిస్తున్న ధాన్యం నాణ్యత లేదని మెల్లర్స్ ఒక తప్పుడు విధానాన్ని అవలంబించి రైతులు పండించే పంటను మెల్ల సిండికేట్ గా మారి రైతు నుండి బస్తాకు మూడు నుండి ఆరు కేజీల వరకు ఎక్కువ వేటు తీసుకొని రైతులని మిల్లర్స్ కు మోసం చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు ఈ విషయాలన్నీ జిల్లా యంత్రాంగం దృష్టికి వెళ్లడంతో జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు శ్రీకాకుళం ఆర్టీఓ పరిశీలన చేశారు రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయాలని అలాగే లోడింగ్ అన్లోడింగ్ విషయంలో జాప్యం చేయకుండా వేగవంతం చేయాలని ఆదేశించారు తనిఖీల పరిస్థితుల్లో పాల్గొన్న ఆమ్దాల వలస మండలం తహసీల్దార్ ఎస్ రాంబాబు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో సిఎస్ సంబంధిత సంబంధిత అధికారులందరూ పాల్గొన్నారు और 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 और

انا دكتور انا دكتور انا دكتور بسم الله الرحمن الرحيم

apa <tuk> jadi <mili> <tuk mili> <tuk mili>

si <laughs>